నా చేతిలో ఉన్న పావురం అయితే నాకు ఒక చిన్న ప్రాబ్లం అయితే దొరికింది. అసలు ఆ ప్రాబ్లం ఏంటో తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేను నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నాకైతే ఈ పావురం అయితే కనబడింది. ఈ పావురంకి అయితే కళ్ళు కనపడట్లేదు. అది ఎందుకని తీసుకొచ్చి నేనైతే చూశాను. దాని కళ్ళు చుట్టూ అయితే చెక్కులు చెక్కులుగా అయితే కట్టేస్తుంది. వెంటనే నేనైతే ఒక గుడ్డ అయితే తీసుకుని దాని కళ్ళు చుట్టూ ఉన్నదైతే నీట్ గా అయితే పెరికేశాను. అలా పెరికిన తర్వాత దానికైతే కళ్ళు అయితే నీట్ గా కనిపిస్తున్నాయి. వెంటనే దాన్ని వదిలేద్దామని చెప్పి నేనైతే బయటికి తీసుకొచ్చాను. అది ఎగరాలని చూస్తుంది కానీ అసలు ఎగరలేకపోతుంది. దానికైతే చిన్న ఇంజూరీ అయింది అనుకుంటా. ఇక వెంటనే దాని అయితే తీసుకొచ్చి నేనైతే నీళ్ళు తాగిపించేశాను. అలా నీళ్ళు తాగిన తర్వాత దానికైతే కొంచెం రిలీఫ్ కనిపించినట్టుంది. ఎంతైనా మూగజీవులు బాధపడుతుంటే మనమైతే అస్సలు చూడలేము. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నీళ్ళు తాగిపించేసిన తర్వాత నాకైతే ఒక ఆలోచన వచ్చింది, దీన్ని ఏం చేయాలని చెప్పేసి. అల్లుడైతే ఒక బోన్ లో పక్షులను అయితే పెంచుతున్నాడు. ఇంకా దీన్ని తీసుకుపోయి అక్కడ వదలదాం అని చెప్పి వాడినైతే అడిగాను. వాడు వెంటనే ఒప్పేసుకున్నాడు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇంకా దాన్ని తీసుకుపోయి అక్కడ వదలదాం అనుకున్నాను. వాడు ఏం చెప్పాడంటే వాడైతే ఒక కొత్త బోన్ తయారు చేస్తున్నాడంట, ఆ బోన్ లో వదలదాం అని చెప్పాడు. అదైతే సాయంత్రం లోపల ఫినిష్ అవుద్దామా అని చెప్పాడు. ఈ పావురం త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఆ దేవుడికి మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. పావురం యొక్క మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.